ఇవాళ రేపు పెళ్ళిళ్ళు మూడు నాలుగు ముచ్చట అయిపోయినాయి. ఎందుకు మూడు నాలుగు ముచ్చట అయిపోయినాయి? ఎవరొకరు లవ్ అట, కొవ్వు అట, అది అప్పుడు ఆడుతూనే చక్కగా ఉంటున్నారంటే అది లేదు. మూడు రోజులు తిరిగిన ఆడు బోరు కొట్టాడట, ఇంకోటి పట్టుకున్నారట. ఆ బోరు కొట్టడం ఏటో నాకైతే తెలదు. కానీ ఒకప్పుడు చూస్తే పెళ్ళిళ్ళు చేసిన వీళ్ళ కోసం వీళ్ళే పుట్టారా అన్నట్టు ఉండోళ్ళు, సంవత్సరాలు సంవత్సరాలు కాపురాలు చేసేటోళ్ళు. ఇప్పుడు ఏటి లేదట. ఆడు బోరు కొట్టినాడట, ఇంకోడోడు పరిచయం అయినాడట, అలా ఆఫీసుల్లోనో వీళ్ళు క్లాస్ రూమ్లోనో ఇంకెక్కడో పెంట మీద దొరికినాడని చెప్పి లవ్వు కొవ్వు. పెళ్ళైన కూడా ఎవరితో వెళ్ళిపోతున్నారు అయ్యా? ఏంటి వింతలు విడ్డూరాలు? మన నిజంగా వింతలు విడ్డూరాలు దానికోసం పెట్టామేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు చూస్తుంటే. ఎంత ఎదవ పనులు చేస్తున్నారు సరికదా. పోనీ అమ్మా నాన్నల కోసము బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించి నువ్వు అమ్మ నువ్వు చెప్పిందే చేసుకుంటానే, ఓ రయ్యా నువ్వు చెప్పిందే చేస్తానే అన్నోళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఏటవుతుంది? మూడు రోజులకో నాలుగు రోజులకో మహా అయితే సంవత్సరంకో విడాకులట.